ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
మంగళగిరి నగరంలో ధర్మరాజు ప్రతిష్ఠించినటువంటి బ్రహ్మసూత్రం గల శివలింగం ఉన్న మంగళగిరి శివాలయంలో కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని సుదూర ప్రాంతాల నుంచి మహిళలు భారీ సంఖ్యలో ఆలయాన్ని చేరుకున్నారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా నిర్వహించిన జ్వాలాతోరణం చూసేందుకు భక్తులు పోటీ పడ్డారు. దీంతో ఆలయ పరిసర ప్రాంతాలు కిక్కిరిసిపోయాయి. ఆలయ చైర్మన్ భోగి కోటేశ్వరరావు, అలానే ఆలయ ఈవో నామాని గోపి ఏర్పాట్లు పర్యవేక్షించారు. ట్రస్ట్ బోర్డు సభ్యులు ఆలయంలో ఉండి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకున్నారు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర, హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. శ్రీ గంగా భవరామ సమితి మల్లేశ్వర స్వామి దేవస్థానం బ్రహ్మసూత్రం గల ధర్మరాజులు ప్రతిష్ఠ చేసిన శివలింగం బ్రహ్మసూత్రం వల్ల పవిత్రమైనదని తెలిసి భక్తులు అధిక సంఖ్యలో బాగా కార్తీక పౌర్ణమి వల్ల దీపారాధన చేసుకోవడానికి, స్వామివారిని దర్శించుకోవడానికి చాలామంది 10,000 మంది దాకా వచ్చారు. వాళ్ళకి అన్ని సౌకర్యాలు మా దేవస్థానం తరపు నుంచి ఈవో గారు కానీ, మా ట్రస్ట్ బోర్డు తరపు నుంచి మా సభ్యులు కానీ అందరం వాళ్ళకి తగిన జాగ్రత్తలు సూచనలు ఇస్తున్నాం.
ఓం నమ శివాయ. మంగళగిరిలో విచ్చేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాస విశేషమైనటువంటి ఉత్సవాలు జరుగుతున్నవి. ఈరోజు కార్తీక పౌర్ణమి. ఇప్పుడే శ్రీ స్వామివారి అమ్మవార్లకు విశేష పూజ కార్తీక పౌర్ణమి 31 కేజీలతో 3000 రుద్రాక్షలతో స్వామివారికి 5.5 దాకా అడుగుల వరకు కూడా అలంకారం చేయడం జరిగింది. వేలాది మంది భక్తులు ఈ అలంకార దర్శనార్థమై వచ్చారు. అదేవిధంగా మరికొద్ది క్షణాల క్రితమే ఈ యొక్క జ్వాలాతోరణ మహోత్సవం జరిగినది. జ్వాలాతోరణం అనగా ఏమిటంటే శ్రీ యమద్వార అగ్నితోరణము అనేది మనం దాటకుండా పరమశివుడికి ఇచ్చినటువంటి మనకి కటాక్షంగా భావించి ఆ యొక్క జ్వాలాతోరణం కింద శ్రీ స్వామివారి అమ్మవార్ల కింద భక్తులు భక్తజనాలు యావత్ మంది సభ్యులందరూ కూడా వెళ్ళి ఆ యొక్క దోషాన్ని తొలగించుకుంటారని చెప్పి ఈ కార్తీక పౌర్ణమి రోజు ఈ జ్వాలాతోరణ మహత్తర కార్యక్రమం జరుపుకుంటాము. అదేవిధంగా ఉదయాన్నే ప్రాతకాలాల్లే కార్తీక పౌర్ణమి అభిషేకంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. శ్రీ కార్యనిర్వహణాధికారి గారు, చైర్మన్ గారు, సభ్యులు అందరూ కూడా వారికి తగు ఏర్పాట్లు కూడా అన్ని చేయుచున్నారు. ఓం నమః శివాయ.
ఈరోజు మంగళగిరిలో శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారి దేవస్థానం నందు ఈ పౌర్ణమి రోజు దాదాపు 10,000 మంది దర్శించుకోవటానికి ఈ గుడికి విచ్చేశారు. అదేవిధంగా ఈరోజు జ్వాలా తోరణం అనేది మహోత్సవంగా జరిగింది. దాన్ని చాలామంది భక్తులు దాన్ని తిలకించారు. ఈ సందర్భంగా మరి గుడి చైర్మన్ గారైన భోగి కోటేశ్వరరావు గారు, అదేవిధంగా మా సభ్యులందరూ కూడా కలిసి భక్తులకి ఎలాంటి అసౌకర్యాలు లేకుండా భక్తుల్ని చక్కగా దర్శనం చేయటం అనేది జరిపాము, జరుగుతూ ఉంది. కాబట్టి.
యావన్ మంది భక్త మహాశయులకి కార్తీక మాస శుభాకాంక్షలతో ఈరోజు మనకి కార్తీక మాసంలో నవంబరు 5వ తేదీ 2025 బుధవారం కార్తీక పౌర్ణమి. ఈ మహోత్సవం సందర్భంలో మన మంగళగిరిలో వేంచేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవాలయంలో ఉదయం 4 గంటల నుండి సాయంత్రము 6:30 గంటల వరకు అనేక మంది అధిక సంఖ్యలో భక్తులు దీపోత్సవము, అభిషేక అర్చనలు జరుగునాయి. ఈరోజు మల్లేశ్వర స్వామికి దేవాలయంలో ఇంతవరకు కనీవిని ఎరుగని జనసమ్మోహములు మరియు జ్వాలాతోరణములకు అనేక మంది వేలాది మంది భక్తులు ఈ కార్యక్రమానికి వచ్చారు. స్వామివారి మల్లేశ్వరుడు మృత్తికముతో, పుట్టమన్నుతో, సుగంధ ద్రవ్యాలతో 3 అడుగులు వెడల్పుతో స్వామివారు 1.5 అడుగు, ఆ 1.5 అడుగు 3 అడుగులతో సుగంధము, కుంకుమ పువ్వు, పుట్టమన్నుతో స్వామివారి యొక్క అనేక గంధాలతో, అనేక సుగంధ పరిమళాలతో అభిషేకం జరిపించారు ప్రధాన అర్చకులు మహేష్ శర్మ. అలాగే జ్వాలాతోరణం కార్యక్రమానికి అభిషేకాలు కూడా శ్యామసుందర శాస్త్రిగా, సనాతన ధర్మ పరిరక్షణ సేవగా ట్రస్ట్గా చైర్మన్గా, అలాగే దేవస్థానం మా కార్య దేవస్థానానికి భోగి కోటేశ్వరరావు గారు, కార్యనిర్వహణాధికారి గోపి గారు, ధర్మకర్తలి మండలి వారు కూడా భక్తులకి అసౌకర్యం లేకుండా ఎంతో అద్భుతంగా జరిపారు. ఈ యొక్క మహత్తర కార్యక్రమాన్ని భక్తుల జన సమూహంలో అధిక సంఖ్యగా పాల్గొన్నందుకు కార్తీక మాస శుభాకాంక్షలతో అందరికీ తెలియజేస్తున్నాను.
శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానం మంగళగిరి ధర్మరాజు వారు ప్రతిష్ఠించిన దేవాలయం, బ్రహ్మసూత్రం గల దేవాలయం. ఇది చాలా విశిష్టమైన దేవాలయం. కార్తీక మాసం ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు, మహిళలు వేల సంఖ్యలో పాల్గొన్నారు. వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాలుగా ఏర్పాట్లు చేశాము. మా చైర్మన్ గారు భోగి కోటేశ్వరరావు గారు, మా ఈవో గారు చావలి గోపి గారు, మా తోటి సహచర ధర్మకర్తలు మరియు మహేష్ కుమార్ శర్మ గారు అందరూ కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా ఏర్పాట్లు చేశాము. సహకరించిన ప్రతి ఒక్కరు కూడా మీడియా మిత్రులకి మరియు పోలీస్ సిబ్బంది వారికి అందరికీ మా దేవాలయం పక్కన తరపున, మా ధర్మకర్తల తరపున ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు.
మాత్రమే వేయండి.
ఎంతసేపు రా?
ముఖద్వారం నుండి రండి, అర్థం చేసుకోండి. బయటికి వెళ్ళే భక్తులు ఇంటి నుంచి వెళ్ళవద్దండి. లోపలికి వచ్చే భక్తులు మాత్రమే ముఖద్వారం నుండి లోపలికి వస్తారు. బయటికి వెళ్ళే భక్తులు ఉత్తరం వైపు గేట్లో నుండి బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి. ముఖద్వారం దగ్గర ఎవరు కూడా, ముఖద్వారం దగ్గర ఎవరు కూడా నుంచోకూడదు, కూర్చోకూడదు. భక్తులు రద్దీగా ఉన్నందున తోటి వారికి సహకరించండి, మా సిబ్బందికి సహకరించండి. ఓం నమః శివాయ. దానిలో బయటికి వెళ్ళే భక్తులు అనౌన్స్మెంట్ ఉంది, దయచేసి వినండి. బయటికి వెళ్ళే భక్తులు ఉత్తరం వైపు నుండి బయటికి వెళ్ళండి. ఓం నమః శివాయ. భక్తులు మీ ప్రక్కన వెనక వైపు చూసుకొని తగు జాగ్రత్తలు పాటించాలి.
ఎంతసేపు రా?